హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. బాగున్నారా? నేను కూడా బాగున్నాను, సజీవ లెక్కలో ఉన్నాను. ప్రభు ఇచ్చిన కృపలో భద్రపరచబడి నేను నా కుటుంబం ఉన్నాను కాబట్టి మేము ముందుకు రావడం జరిగింది. అట్టి ధన్యతను ప్రభు అయిన యేసయ్య నాకు ఇచ్చాడు కాబట్టి నేను ఎంతో కృతజ్ఞురాలను. అందుని బట్టి ప్రభునామాన్ని నేను ఘనపరుస్తున్నాను. హృదయపూర్వకంగా ఆయన నామాన్ని ఈ ఉదయకాలం మందు ఘనపరుస్తున్నాను, మహిమపరుస్తున్నాను. ప్రభునామానికే మహిమ, ప్రభునామానికే ఘనత కలుగునుగాక. ఉదయకాలము మరి ప్రభు ఇచ్చిన శ్రేష్ఠ దినము స్టార్ట్ అయ్యే ముందు వాగ్దానం అయితే చదువుకుంటాను. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మీ తలంపులను కావలి కాయును. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మీ తలంపులకును కావలి కాయును. ఇది ప్రభు నాకు ఇచ్చిన వాగ్దానము. మరి మీకును ఇచ్చే శ్రేష్టమైన వాగ్దానాన్ని మీరును చదివి విశ్వసించండి. మీలో ప్రభు జ్ఞానమును అంటే ప్రభువుని గురించి తెలుసుకున్న వారై ఉన్నట్లయితే, జ్ఞానమును కలిగి ఉన్నవారు అయి ఉన్నట్లయితే వాగ్దానము చదవండి, విశ్వసించండి. దినమంతా ప్రభువు మీకు ఎలా మీతో ఉండబోతున్నాడో మీకు తెలుసుకొనగలరు. సమాధానకరంగా అయితే ఉండాలని మనము ప్రయత్నం చేస్తాం కదా ఫ్రెండ్స్. తప్పకుండా అలాగన ఉండడానికి యోచిద్దాము, ఆలోచిద్దాము. ఈరోజు మరి బర్త్డే చేసుకుంటున్న బిడ్డలందరికీ విశేష తెలుపుదాము. జన్మించిన బిడ్డలందరికీ కూడా ఈరోజు మరి యానివర్సరీస్, గృహప్రవేశములు, నూతనమైన వస్తువులు కొనుగోలు కొనుగోడి వారి అమ్మడి వారికి కూడా మంచి లాభాలని, మంచి ఈవులను, శ్రేష్టమైన ఈవులను యేసయ్య దయచేయాలని కోరుకుందామండి. కొత్త వస్తువులు స్టార్ట్ చేసే వారికి కూడా మేము కూడా స్టార్ట్ చేయబోతున్నాము ఒక వస్తువుని. ప్రభు దాన్ని మంచిగా ఆయన పనిలో వాడుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకా ఫ్రెండ్స్, ఈరోజు జన్మి జన్మించిన నూతనంగా జన్మించిన బిడ్డలకు కూడా మన ఛానల్ తరఫు నుంచి విషెస్ చె తెలియజేద్దాము. అందరూ శుద్ధ హృదయంతో, పూర్ణ హృదయంతో మీ దీవెనలు, మీ ఆశీస్సులు అందరికీ దయచే దయచేయాలని కోరుతున్నాను. సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు ప్రతిరోజు చూస్తున్నట్లయితే మీతో మాట్లాడాలని, ప్రభు మిమ్మల్ని ప్రేరేపించాలని, అనేకులకు ప్రభు వాగ్దానము, ప్రభు వర్తమానము చేరాలని కోరుతున్నాను. మనము దేహాన్ని ద్వేషిస్తున్నామా? ద్వేషిస్తున్నా.